నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. హనుమాన్ మాల ధరించిన భక్తులకు ముఖ్య గమనిక. సామాజిక కార్యకర్తలు తుమ్మ రాజ్ కుమార్, మొహమ్మద్ రఫీక్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హనుమాన్ భక్తుల సేద తీరే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరుతున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి కిలోమీటర్ దూరంలో గల యశోద నరహరి ఫంక్షన్ హాల్ పక్కన పల్ల మహేందర్ గృహం ఎదుట అంజన్న మాల ధరించిన స్వాములకు అల్పాహారం, పండ్లు, ఎనర్జీ డ్రింక్స్, నీటి సదుపాయం, కాలకృత్యాలు తీర్చుకొని కాసేపు సేద తీరేందుకు అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 29 సాయంత్రం 4 గంటల నుండి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని, ఈ నెల 31వ తేదీ వరకు ఈ కార్యక్రమం ఉంటుందని, సుదూరం నుండి వచ్చే స్వాములకు ఇక్కడ సేద తీర్చుకునేందుకు అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అంజన్న స్వాములకు మనందరిపై కృపా కటాక్షాలు ఉండేలా ఆ స్వామివారిని కోరుతున్నట్లు తెలిపారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని, ఇతర వివరాలకు స్క్రీన్ పైన కనిపించే నెంబర్లలో సంప్రదించాలని కోరుతున్నాం.
జై హనుమాన్. అయితే ఈ వచ్చే నెల 1వ తారీఖు నాడు పెద్ద హనుమాన్ జయంతి ఉంది. ఈ సందర్భంగా గత 21 రోజు, 41 రోజు నుండి హనుమాన్ మాలదారులు మాల వేయడం జరిగింది. ఈ సుల్తానాబాద్ అనేది పాత తాలూకా కేంద్రం. ఇక్కడ దీనికి అనుగుణంగా మంతిని కాన్స్టిట్యున్సీ, పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ, రామగుండం కాన్స్టిట్యున్సీలు ఆనుకొని ఉంటాయి. ఇప్పుడు ప్రతి గ్రామాన ఒక 100 మంది సాములు మ్యాక్సిమం ఉన్నారు. అయితే వీళ్ళంతా ఇక్కడ ఏంటంటే హనుమాన్ మాలధారణ సాములు ఇక్కడ కొండగట్టు దగ్గరనే ఉండడం వల్ల ప్రతి ఒక్కరు పాదయాత్ర చేసుకుంటా వెళ్తూ ఉంటారు. దానికి అనుగుణంగా సుల్తానాబాద్లో కని విని ఎరుగని రీతిలో గతంలో ఎప్పుడు చేయని కార్యక్రమం సుల్తానా చేద్దామని చెప్పి ఒకటి తలపించడం జరిగింది. సుల్తానాబాద్కు సుల్తాన్ నుండి కరీంనగర్ వెళ్ళే తోవల నరహరి యశోద ఫంక్షన్ హాల్ పక్కపొంటి మహేందర్, పల్ల మహేందర్ గారి ఇంటి ఎదురుగా ఒక స్టాల్ వేయడం జరుగుతుంది. ఆ స్టాల్లో రోజు అల్ప, మంచినీరు, మజ్జిగ మరియు పండ్లు, ఎనర్జీ డ్రింక్ సాములకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సద్వినియోగాన్ని సాములందరూ వినియోగించుకోవాలి. అదే కార్యక్రమానికి దాతలు ముందుకు వచ్చి చాలా మంది దాతల సాయంతో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాతలు ముందుకు రావచ్చు. మరియు సేవ చేయాలన్న గుణం ఉన్నవారు, అంటే మేము డబ్బు ఆర్థికంగా గీయలేమంటే సేవ చేయడానికి రాండి. రోజు ఉదయం 4 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రం 4 నుండి రాత్రి 1 వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము. ఇక్కడ టెంటు, లైట్లు, గీట్లు అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మంతిని, రామగుండం, పెద్దపల్లి పరిసర ప్రాంతాలకి వచ్చే స్వాములందరూ ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్. 29, 30, 31.
హనుమాన్ భక్తులకు మరియు మన కాన్స్టిట్యున్సీ కానీ మంతిని, రామగుండం, అన్ని దూర ప్రాంతాల మంచిర్యాల నుంచి వచ్చే స్వాములు, అన్ని హనుమాన్ మాల ధారణ స్వాములకు తెలియజేయని ఏమనగా, సుల్తానాబాద్లో ఈ సంవత్సరము మొదటిగా హనుమాన్ భక్తుల సేద తీర్చుకునే విధంగా అంత దూరం నుంచి వాళ్ళు వెహికల్స్లో కానీ పాదయాత్ర ద్వారా, లేదు అంటే టూ వీలర్ ద్వారా వెళ్ళే వాళ్ళకు అలసట చెందుతారు. కనుక ఇక్కడ సుల్తానాబాద్ మెయిన్ రోడ్ హైవేకి ఆనుకొని ఇక్కడ శాస్త్రినగర్కు ముందు పల్లమహేందర్ వాళ్ళ షాప్ ముందట స్వాములు సేద తీర్చుకునే విధంగా అన్ని వసతులతో, అన్ని హంగులతో ఇక్కడ బండారి అంటే టెంట్ వేసి వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు, విశ్రాంతి సేద తీసుకునే విధంగా ఫ్యాన్లు, కుర్చీలు, మంచి కుర్చీలు, చాపలు అన్నీ వేసి వాళ్ళు అన్ని అలసటను దూరం చేసుకొని హనుమాన్ నామస్మరణతో, శ్రీరామనామస్మరణతో ఉత్సాహంగా ముందుకు సాగే విధంగా మేము ఇక్కడ అన్ని వసతులు కల్పిస్తున్నాము. అదే కాకుండా పండ్లు, అల్పాహారము, వాటరు, ఎవరైనా అలసట పొంది అదే ఎనర్జీ డ్రింక్స్, అలాగే అదే కాకుండా వైద్య సదుపాయాల గురించి ఏమన్నా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నా కూడా మేము జండు బామ్ అలాంటివి మేము ప్రొవైడ్ చేస్తున్నాము. కనుక హనుమాన్ భక్తులు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాకుండా ఎవరైనా దాతలు ఉంటే సహృదయంతో, అంటే ఇది మతాలకు కులాలకు అతీతంగా చేస్తున్నాం కనుక ప్రతి ఒక్క ఏ మతమైనా ఏ కులమైనా ఎవరైనా సరే తన వంతు సహాయంగా, అంటే ధన రూపైనా పర్లేదు, లేదంటే వాళ్ళకు డబ్బు రూపకంగా రాకపోతే వచ్చి ఇక్కడ సేవ చేసుకోవచ్చు. పొద్దున ఉదయం 4 గంటల నుంచి వెళ్ళి 11 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 4 నుంచి రాత్రి 1-2 గంటల వరకు భక్తులకు, అయ్యా హనుమాన్ స్వాములకు మన అన్ని తీర్ల మన వంతు సహాయ సహకారాలు అందించి ఆ శ్రీరాముని మరియు హనుమంతుని కృపకు మీరు
పాత్రులు కావాలి.
పాత్రులు కావాలని మేము మా ఊరి తరపున కోరుకుంటున్నాం.
ఈ జరగబోయే కార్యక్రమంలో హిందూ ముస్లిం అని భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించిన హిందూ కాదు ముస్లిం ఎవరైనా కానీ ఈ కార్యక్రమంలో హాజరై మరి మీకు తోచినట్టు విధంగా పండ్లు కావచ్చు, అల్పాహారం కావచ్చు, ఎనర్జీ డ్రింక్ కావచ్చు, మీకు తోచిన విధంగా సాయం కూడా అందించవచ్చు. అదేవిధంగా చేయూత సాయం కూడా చేయొచ్చు. మనసుంటే మార్గం ఉండని చెప్పి చేయూత సాయం కూడా చేయొచ్చు. ఇక్కడికి వచ్చి కూడా సేవలు స్వాములకు మనం సేవ కూడా చేసుకున్నాం, అది కూడా పెద్ద భాగ్యం అని చెప్పి మనం భావించగలుగుతాం. కాబట్టి సుల్తానాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకులు కూడా ముందుండి ఈ కార్యక్రమం నడిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. వాలేకుం రహమతుల్లాహి బరకతహు.
ये जो प्रोग्राम करने वाले हैं, इस प्रोग्राम में हम सभी मुसलमान भाइयों भी ज़्यादा तादाद में आके इस प्रोग्राम में शिरकत करके हम हिंदू मुस्लिम भाई भाई भाईचारा कायम रखने के लिए भी हम ये प्रोग्राम करना ज़रूरी है। और इसी तरह हम हेल्प भी कर सकते हैं। अब जो हनुमान स्वामी लोग आ रहे हैं, उनको हम खिदमत भी कर सकते हैं। पानी और फ्रूट्स ये भी हम दे सकते हैं। इसी तरह हमारे सुल्तानाबाद में भी हिंदू मुस्लिम भाई भाई के काम पे कितने की काम हम कर चुके हैं। अब सभी लोग भी इस प्रोग्राम में शिरकत लाने की मैं दावत देता हूँ।